కార్యక్రమంలో ముఖ్యంగా రేపు జరగనున్న ఎన్నికల్లో ఎంపీగా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఇక్కడ విశాఖపట్నం నుంచి పోటీ చేసిన సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి అవకాశం కల్పించమని రిక్వెస్ట్ చేస్తే ఈ మీటింగ్ అరేంజ్ చేసినందుకు పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గౌరవ పెద్దలు మేడం డాక్టర్ శశిప్రభ గారు, అలాగే గౌరవనీయులు డాక్టర్ రవిరాజ్ గారు, పెద్దలు, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన గౌరవ పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారికి, గౌరవ సోదరిమణి పద్మావతి గారికి, డాక్టర్ శిరీష గారికి, అలాగే బాపునాయుడు గారికి, డాక్టర్ బాపునాయుడు గారికి, డాక్టర్ జయచంద్ర గారికి, డాక్టర్ సుధాకర్ గారికి, అలాగే మురళీ డాక్టర్ మురళీకృష్ణ గారికి, నా ముందు పెద్దలందరూ ఉన్నారు, డాక్టర్స్ అందరూ ఉన్నారు. పేరు పేరున డాక్టర్స్ అందరికీ సోదర సోదరిమణులైన పెద్దవారందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చేస్తూ, చాలామంది మరి యంగ్ అండ్ డైనమిక్ బ్యాచెస్ కూడా అంతా ఉన్నారు డాక్టర్స్ ఇక్కడ. చిన్నవారందరికీ మనస్ఫూర్తిగా ఆశీస్సులు అందజేస్తూ నాకు ఈ అవకాశం మీరు కల్పించినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ పేరు పేరున మరి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు దేవాలయాలు, విద్యాలయాలు వాటిని ఏ విధంగా తీసుకున్నామో ఆధునిక దేవాలయాలు ఈరోజు వైద్యాలయాలు. ఎందుకంటే అవి లేకపోతే ఇంకొకటి భగవంతుడు ఎక్కడో ఉండడం కాదు, మానవ సేవే మాధవ సేవ. అటువంటి వాటిలో ప్రతి ఒక్కరు కూడా ఇందులోని ప్రతి ఒక్కరిని రక్షించడమే పనిగా పెట్టుకొని ఈరోజు అంత కమిట్మెంట్తో, నాకు తెలుసు అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఏదైనా కష్టం ఉందంటే వెంటనే మా తాపత్రయం కొద్ది మా పేషెంట్ ఎలా ఉన్నారన్నా, ఎన్ని తిన్నారో లేదో, పడుకున్నారో లేదో అవన్నీ పక్కన పెట్టేసి పేషెంట్ బతికితేనే ఈరోజు మాకు సంతృప్తిని అంత కమిట్మెంట్తో చేసిన ఏకైక మరి అటువంటి సంస్థ, ఏకైక అటువంటి కమిట్మెంట్ ఉన్న వ్యక్తులు మరి ఈరోజు ఇక్కడ మన సొసైటీలోనే వైద్యులు అని చెప్పని ప్రత్యక్షంగా దేవుణ్ణి ఎక్కడ చూడడం, మీ అందరిలో ఆ భగవత్ స్వరూపాన్ని చూసుకునే వాళ్ళం. అటువంటి వారిని ఇంకా ఈరోజు పరిరక్షించుకొని పటిష్ట చేసి ప్రజలందరికీ విలువనిచ్చే దిశగా తీసుకెళ్లాల్సిన అవసరం ఈరోజు ప్రత్యక్షంగా ఉందని చెప్పని ఈ సందర్భంగా మరి మీకు తెలియజేస్తూ, ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు వారి పరిపాలన తర్వాత, వారు వచ్చిన తర్వాత సోదరులు శాతం ఒక సర్వే చేస్తే యాభై ఒక్క శాతం ఆరోగ్యం పట్ల ఇవాళ ప్రతి ఒక్కరూ ఖర్చు పెట్టాల్సి వస్తుందన్న విషయాన్ని గుర్తించే ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు దాన్ని ఈరోజు మనం ఎలాగైనా పేద ప్రజానికానికి, ఇవాళ మధ్యతరగతి కుటుంబాలకి, వీరందరికీ అండగా ఉండాలి అనే ఆ సదుద్దేశంతోనే ఆరోగ్యశ్రీ లాంటి దాన్ని పెట్టారు. ఆ రోజు అమెరికా ప్రెసిడెంట్ కూడా దాన్ని ఏ విధంగా చేస్తున్నారని మన రాష్ట్రం వచ్చి చూసుకొని వెళ్ళి దాన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారని మనకి చెప్పడం కూడా మీకు అందరి విషయం తెలుసు. ఎందుకంటే అటువంటి దాన్ని ఈరోజు ఇస్తే ఆ ఫ్యామిలీని మనం ప్రొటెక్ట్ చేయటం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు హెల్త్తో పాటు ఈరోజు ఎడ్యుకేషన్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్గా తీసుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఒక సొసైటీలోని ప్రత్యేకించి వారిని ప్రతి ఒక్కరిని కూడా పేదరిక కుటుంబాలు, పేదరికం వల్ల మేము చదివించలేకపోతున్నాం, పిల్లల్ని పనులకు పంపించి చదువుకునే ఏజ్లో వాళ్ళ భవిష్యత్తు పోతుందనే పరిస్థితి కానీ, లేదంటే తల్లులు వాళ్ళని పెంచేదానికి ఆర్థిక స్తోమత లేకుండా ఈరోజు ఉంటున్న పరిస్థితి నుంచి కానీ ఈరోజు ప్రత్యేకంగా వారందరినీ ప్రొటెక్ట్ చేయడం కోసం, అలాగే విద్య మరి దాని గురించి మరి మంత్రి గారు మాట్లాడినప్పుడు అన్ని వివరంగా మీకు తెలియజేస్తారు. కానీ ఇది ప్రధానమైనది మనం మినిమం మనం అందరం కూడా ఆలోచించాల్సింది, అన్ని సంస్థలు బాగుంటేనే ఆ సమాజంలో మనం కూడా బాగుంటాం. అటువంటి దాంట్లో ఈరోజు ఎవరికి ఏది అవసరమో ఇవాళ మేనిఫెస్టో కూడా వారు అన్ని ప్రజా అవసరాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలకు చేయగలిగింది, ప్రజలకు కావాల్సిన దాన్ని ఈరోజు తీసుకొని చేయడం అనేది ఒక పక్కన సొసైటీలోని వెల్ఫేర్ చూస్తున్నారు, డెవలప్మెంట్ కూడా చేయాలని ఒక సజెషన్ కూడా చెప్పే డెవలప్మెంట్ కూడా తప్పనిసరిగా చూస్తున్నారు. ఆ డెవలప్మెంట్ అనేది కేవలం ఇండివిజువల్గా కూడా రావాల్సింది మనకు కనిపిస్తున్న ఒక ఫ్లైఓవర్, ఒక రోడ్డు లేకపోతే ఇంకోటి అని కాదు. ఈరోజు ఆ ఫ్యామిలీలోని డెవలప్మెంట్ కావాలి, అది గ్రాస్ రూట్ నుంచి రావాలి. ప్రతి ఒక్కడికి అవసరమైన ఎడ్యుకేషన్ అందించాలి. ఆ ఎడ్యుకేషన్ అందిస్తేనే వీళ్ళు సొసైటీని డెవలప్ చేయడానికి వీళ్ళు కంకణం కట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టే ఈరోజు ప్రతి ఒక్కరిని, ఇంకొకటి చైల్డ్ లేబర్ అనేది ఇప్పుడు మనం ఎప్పుడైనా చూస్తున్నాం. ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఒకప్పుడైతే కుప్పలు తప్పులుగా ఎవరు కావాలంటే సర్వీట్ బెడ్లు వాళ్ళు పంపించేవారు. ఈరోజు పిల్లలు ఎక్కడైనా మనం కనీసం ఒకవేళ ఎవరైనా తెచ్చుకున్న వాళ్ళ హాలిడేస్లోని ఇంటర్మీడియట్ గ్రాడ్యుయేషన్ అయిన వాళ్ళు మాత్రం వస్తున్నారు, కానీ ఒక్కరంటే ఒకరు కూడా మనకు కనిపించట్లేదు.